ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. నందం సుబ్బయ్య హత్య స్పష్టంగా చెప్పిన నేను, చౌడమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేసి చెప్పిన, ప్రజలకు చెప్పిన, నా ఆత్మసాక్షిగా చెప్పిన. నువ్వు సిబిఐ విచారణ చేసుకో, హైకోర్టులు వేసుకో, ఇంకోటి వేసుకో, ఎవరితోనో చేసుకో, నాకు వచ్చిన ఇబ్బంది లేదు, న్యాయ పోరాటం చేసుకో. నేను కొలిసే అమ్మవారి సాక్షిగానే చెప్పిన, అమ్మవారి పాదాల మీద చేతులు పెట్టే చెప్పిన, నేను హత్య చేయలేదు, హత్య చేయించలేదు. హత్య ఎవరు చేసినారో ఆ హత్య చేసేవాళ్ళు నాకు చేస్తానారని తెలిస్తే కూడా ఆపుతా అని చెప్పిన. నందం సుబ్బయ్యనే కాదు, నా కనుచూపు మేరలో ఎక్కడ ఎవరు హత్య చేస్తున్నారని తెలిసినా ఆపుతా. ఎప్పుడు శాంతియుతమైన వాతావరణానికి భగ్నం ఎవరు చేసినా కూడా నిరోధిస్తా. ఇది అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్పిన. ఆ పాట పాడివి అబద్ధం, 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 అబద్ధం.